వీక్షకులందరికీ నమస్కారం. సింహరాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పదో తారీఖు గురుడు వక్రారంభం, దశమంలో ఉన్న గురుడు వక్రించబోతున్నారు. సింహరాశి వారికి ఇది చాలా యోగ్యమైనటువంటి ఒక గొప్ప ఒక ఆఫర్, నిజంగా భగవంతుడిస్తూ ఉన్నటువంటి ఆఫర్గానే మనం చెప్పుకోవచ్చు. అలాగే శుక్రుని యొక్క మార్పు కూడా ఇది చాలా విశేషమైనటువంటి మార్పు. చతుర్థంలోకి శుక్రుడు వెళ్ళడం పదమూడో తారీఖు నుండి ఈ రాశికి యోగ కారణం. అలాగే రవి యొక్క మార్పు పద్దెనిమిది దగ్గర నుండి రవి మారుతూ ఉన్నారు. తృతీయ స్థానంలోకి రవి వెళ్ళడం చాలా అదృష్టం. ఈ కుజుడు మార్పు మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే వ్యయంలోకి కుజుడు రావడం వల్ల ఇరవై ఒకటవ తారీఖు దగ్గర నుండి కుజుడు వ్యయస్థాన స్థితి ఎక్కువ కాలం ఉండదు, మరల లాభంలోకి వెళ్ళిపోతారు. అయితే అప్పటి వరకు కూడా ఈ కుజుడు వ్యయస్థానంలో ఇబ్బంది పెడతారు. శని వక్రించడం మంచిది, గురుడు వక్రించడం మంచిది. అలాగే బుధుడు ఈ నెలాఖరున చతుర్థంలోకి వెళ్ళడం కూడా చాలా మంచిది. అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మారేటువంటి ఈ నెలలో మారేటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశి వారికి చాలా బూస్టప్నిస్తూ ఉన్నాయి. అంటే గొప్ప యోగాల్ని కలగజేస్తూ ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటి శక్తి ఏంటి అంటే గురుడి యొక్క వక్రగతి. ఇప్పుడున్న పరిస్థితుల్లో సింహరాశి వారికి అది చాలా అవసరం. దైవబలం లేక అనేక రకాల అనారోగ్య సమస్యలతోటి అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అని చెప్పం, కానీ ఆర్థికమైన లోటు లేదు, కానీ ఖర్చుల యొక్క భారాన్ని అధికంగా మోస్తూ ఉన్నటువంటి రాశి సింహరాశి. వారి కుటుంబ భారాన్ని, ఆర్థిక భారాన్ని, అలాగే ప్రత్యేకించి ఒక ఒక మానసికమైనటువంటి ఇబ్బందుల్ని కూడా మోస్తూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాశి సింహరాశి. చాలా మౌనంగా ఉన్నారు వాళ్ళు. మీరు గమనిస్తే అష్టమ రాహు ఉండేటువంటి స్థితి, ఆ అష్టమ రాహు వల్ల శరీరం ఎక్కడికక్కడ ఏది పట్టుకుంటే అక్కడ అనారోగ్యంగా వచ్చినటువంటి అనారోగ్యం, ఇది ఏమైనా పీకల మీదకి వస్తుందేమో, ఇది ఏమైనా పెద్దదేమో, ఇది ఏమైనా పెద్ద వ్యాధేమో అని భయపడిపోతూ, అలాని ఎవరికీ చెప్పుకోలేక, అలాని దాచుకోలేక బాధను అనుభవిస్తూ ఈ మానసికమైనటువంటి ఆందోళనతోటి జీవితాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నటువంటి సింహరాశి వారు ఇప్పుడు భాగ్యగురుని యొక్క స్థితి, అంటే ఇప్పుడు దశమంలో ఉన్న గురుడి యొక్క వక్రగతి వల్ల భాగ్యస్థాన ఫలితాలు సంప్రాప్తం అవుతూ ఉన్నటువంటి స్థితిలో గురుడు కొంత అదృష్టాన్ని, దైవ బలాన్ని, కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలని ఆయన కలిగించబోతూ ఉన్నారు. ఇది కొంత ఉపశమనంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఒక కొత్త శాస్త్రాధ్యయనం చెయ్యాలి, ఒక కొత్త కోర్సు చేయాలి, ఇప్పటి వరకు జీవితంలో మనం ఎదగడానికంటూ మనం ఏది చేయలేకపోయాం, ఇప్పుడు ఎదగడానికి ఏదైనా ఒక చోట మనం విద్యాభ్యాసం కానీ ఇంకోటి కానీ చెయ్యాలి అనుకునేటువంటి పక్షంలో ఈ పదో తారీఖు దాటాక గురుడు ఆ అవకాశాన్ని కల్పిస్తారు.
శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం, నూతన గృహప్రవేశాలు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు, సంతాన యోగాదులు, ఇలా ఆనందాన్ని కలగజేసి జీవితంలో సౌఖ్యవంతమైనటువంటి రోజులకి గురుడు కారణమవుతారు. కొత్త వాహనాలు కొనుగోలు చేయడం, విజయదశమికి ఏదైనా కార్లు కొనుక్కోవడం, బళ్ళు కొనుక్కోవడం, లేదా ఇళ్ళు కొనుక్కోవడం, గృహప్రవేశాలు చేయడం, శంకుస్థాపనలు, ఇటువంటివన్నీ కూడా గురుడు కలగజేస్తూ ఉంటారు. కాబట్టి సింహరాశి వారికి ఇది చాలా గొప్ప మాసంగా చెప్పచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొంత అనుకూలతలు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కనబడుతూ ఉన్నది. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే ఈ మాసంలో స్థానచలనం కూడా ఉంటుంది. ఉన్నటువంటి ప్రాంతాన్ని వదిలిపెట్టి తాత్కాలికంగా కొంతకాలం పాటు వేరే ప్రాంతంలో నివాసం ఉండేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతాయి. మీరు గమనించండి. ఈ నెలంతా అయిపోయిన తర్వాత ఈ వీడియో చూడండి, ఇందులో ఏ పాయింట్ జరిగిందన్నది మీరు టిక్ పెట్టుకుంటే వెళ్ళచ్చు, అంత యాక్యురేట్ రిజల్ట్స్. ఎందుకంటే ఇక్కడున్న గ్రహస్థితి ఆ విధంగా ఉన్నది. అందులోనూ కొన్ని కొన్నిసార్లు ఏదైనా లేటుగా ఫలితం వస్తుందేమో కానీ ఇప్పుడున్న ఈ గ్రహస్థితి మాత్రం వెంటనే ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. అలాగే ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి, ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, కుటుంబ పరిస్థితులు బాగున్నాయి. ఇక ఉద్యోగానికి సంబంధించి కూడా ఊహించినటువంటి మార్పులు, అసలు ఈ ఉద్యోగం పోయింది అనుకునేటువంటి పరిస్థితుల్లో అనుకోని విధంగా మరలా ఆ ఉద్యోగం మీకు లభించడం, లేదా అంతకు మించిన గొప్ప ఉద్యోగాన్ని పొందడం, అలాగే వ్యాపారం బాగుండడం ఇత్యాది ఉద్యోగ వ్యాపారాదుల విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఇది చాలా గొప్ప మాసం, గొప్ప ఆపర్చునిటీస్ వస్తాయి. విదేశీయానానికి, విద్య వైద్య విద్యకి, లేదా పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి చాలా గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. స్త్రీలకు సైతం ఇదే రకమైనటువంటి అద్భుతమైన గ్రహస్థితి అన్వయం అవుతుంది. కాబట్టి సింహరాశి వారికి ఇది నెల ఈ నెల చాలా అదృష్టమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. కొంత మరింత అనుకూలమైన ఫలితాల కోసం ఇక్కడ వ్యయకుజుడు అనేటువంటి దోషం, అది కూడా ఇరవై ఒకటి నెల చివరిలో చివరి పది రోజులు వస్తూ ఉన్నది కాబట్టి సుబ్రహ్మణ్యారాధన పదిహేనవ తారీఖు లగాయతు ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చెయ్యండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదువుకోవడం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ, లేకపోతే సుబ్రహ్మణ్య అష్టోత్తరం కానీ ఇలా ఏదైనా పారాయణ చేయడం, జంట సర్పాల విగ్రహానికి అభిషేకం చేస్తూ ఉండడం ఇత్యాది విషయాలు చేయడం, ఇత్యాది పరిహారాలు చేస్తూ ఉండడం ద్వారా కూడా ఈ మాసంలో మరింత మంచి ఫలితాలు వస్తాయి. అక్టోబర్ నెల పదవ తారీఖు లగాయతు ఫిబ్రవరి నాలుగవ తారీఖు వరకు దాదాపుగా నూట పదిహేడు రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందబోతూ ఉన్నారు. ఈ గురువు యొక్క ఈ నూట పదిహేడు రోజుల వక్రగతిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ రాసులకి ఏ ఏ ఫలితాన్ని గురుడు కలగజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రాశి సంచారం పూర్తయిపోతూ ఉన్నటువంటి టైంలో ఉన్న గురుడు నలభై డిగ్రీలు నలభై మూడు డిగ్రీలు వరకు వెనక్కి వచ్చేస్తున్నారు. మరల తర్వాత మే పదిహేనవ తారీఖున మారతారు గురుడు వృషభం నుండి మిథున రాశిలోకి.
కాబట్టి ఈ రోజులు నూట పదిహేడు రోజులు అటు మేషం నుండి మీనం వరకు ఏ రాశికి ఏ ఫలితాన్ని ఇస్తున్నారు గురుడు అనేటువంటి విషయాన్ని గనక పరిశీలనం చేస్తే సింహరాశి వారికి గురుడి యొక్క వక్రగతి ఒక అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దశమంలో ఉన్నటువంటి గురువు వక్రించడము అంటే అది రాజయోగాన్ని ఇస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ దశమంలో గురుడు ఉన్నంత కాలము ఈ సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ఏ విధమైనటువంటి ఎదుగుదల కూడా కనబడకుండా ఉన్నది. ఎంత కష్టపడుతున్నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకుండా కొంత ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి. అలాగే శరీరం బరువు పెరిగిపోతూ వ్యాయామం చేయడానికి సమయం దొరకక, ఇష్టం లేనటువంటి పనులు చేయవలసి వస్తూ, ఇష్టం లేనటువంటి వ్యక్తులతోటి మాట్లాడవలసి వస్తూ, ఇష్టం లేనటువంటి భోజనం చేయవలసి వస్తూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ రాశి వారికి ఈ గురుడి యొక్క వక్రగతి నూట పదిహేడు రోజుల పాటు ఒక స్వర్ణయుగమే. ఎందువల్ల అంటే అటు నూతన గృహం సంప్రాప్తమయ్యేటువంటి స్థితి, కొత్త ఇళ్లలోకి వెళ్ళగలుగుతారు, కొత్త వాహనాల్ని ఉపయోగించగలుగుతారు, నూతనమైనటువంటి ఆభరణాల్ని ధరించగలుగుతారు. అలాగే కీలకమైనటువంటి పదవుల్ని అధిరోహించడానికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాది రంగాల్లో విశేషమైనటువంటి అభ్యుదయానికి, గత కొద్ది కాలంగా మీరు పడుతూ వస్తూ ఉన్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, గుర్తింపు లభించడానికి వీటన్నిటికీ కూడా గురుడు మార్పు సింహరాశి వారికి అనుకూలిస్తూ ఉంటుంది. సంతాన పురోగతి ఉంటుంది, కుటుంబాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి ఇలా అన్నీ కూడా అభివృద్ధిలోనే ఉంటాయి. సింహరాశి వారికి ఇది అత్యంత శ్రేయోదాయకమైనటువంటి మార్పుగా చెప్పవచ్చును.